హాయ్ అండి, welcome to Vathulu by Grandma. ఇవాళ మీకు అమ్మవారికి మెడను అలంకరించే కంఠహారం చిన్నది చూపిస్తానండి. ఈ విధంగా అయితే పువ్వొత్తులు అన్నీ రెడీ చేసుకోవాలండి. పువ్వొత్తులు, ఈ స్టోన్స్ అండి, స్టోన్స్ ప్యాకెట్లు మీ దగ్గర ఏముంటే అవి ఈ స్టోన్స్ అండి. అలాగే గమ్ము చిన్న బాటిల్, ఇవి పా పత్తిని బారుగా చేసుకుని ఉపయోగించుకోవటానికి ఈ విధంగా బారుగా చేసుకుని ఉంచుకున్నానండి కాళ్ళు ఒత్తుల్ని. అదేవిధంగా చిన్నవి చిన్న స్టోన్స్ కూడా పెట్టుకున్నానండి. అమ్మవారికి ఈ విధంగా కంఠాన్ని అలంకరించుకోవటానికి బాగుంటాయండి, తెచ్చుకొని అట్టు పెట్టుకున్నానండి. ముందుగా పువ్వొత్తులు చేసుకోవాలండి. పువ్వొత్తులు ఈ విధంగా రెడీ చేసుకోవాలి. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై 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 శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై జై. చూసారండి, ఇదే విధంగా పువ్వొత్తులన్నీ రెడీ చేసుకోవాలి. పువ్వొత్తుల్ని రెడీ చేసుకుని ఇది దూది పత్తిని కొంచెం సన్నగా తీసుకొని బారుగా ఈ విధంగా అయితే సన్నగా చేసుకోవాలండి. ఎంత సన్నగా కుదిరితే అంత సన్నగా చేసుకుని ఇలా పువ్వొత్తి మీద ఈ విధంగా అయితే పెట్టుకుందామండి. ఒత్తి మీద ఈ ఒత్తి మీద పెట్టుకుని ఈ విధంగా దారంతో కట్టుకోవాలండి. ఈ పువ్వొత్తి మీద ఈ పైన ఒత్తి బారు ఒత్తి వేసుకుని ఈ విధంగా కట్టుకుంటే అందంగా వస్తుందండి మాల. అలాగనమాట. అలా ఈ విధంగా దార కట్టుకోవాలి. ఈ విధంగా కట్టి చూపిస్తానండి. ఇలా రెడీ చేసుకున్నాను నేను. మళ్ళీ ఈ పైన కొంచెం మనం గమ్ము పెట్టుకుని అతికించుకోవాలండి. ఇలా కట్టేసుకున్న తర్వాత ఈ గమ్ము పెట్టుకుని కొంచెం స్టోన్స్ అంటించుకుందామండి. అందంగా అలంకరించుకోవటం కోసం అమ్మవారికి ఈ విధంగా కంఠహారాన్ని నెక్లెస్ లాగా రెడీ చేసుకుందామండి. అది జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై జై.
ఈ విధంగా స్టోన్స్ కలర్స్ అయితే తెచ్చుకున్నానండి నేను. అవి మీకు అందుబాటులో ఉంటే అలా చేసుకోండి, లేదంటే కుంకుమ బొట్టులో పెట్టుకొని పసుపు కుంకుమ కలర్ బొట్టులో పెట్టుకుని అయినా మనం అమ్మవారికి భక్తిగా చేయాలి, కానీ డెకరేషన్స్ కాదండి ముఖ్యం. జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై జై జై. మూత కంటుందండి కొంచెం. ఈ విధంగా అనమాట డెకరేషన్స్ అన్నీ. అదే మనం కొంచెం అందంగా చూసుకోవాలి అమ్మవారిని పూజ చేసుకునేటప్పుడు అనుకుంటే ఆ తల్లి మన కళ్ళల్లోనే ఉంటుంది. అమ్మవారు అందంగా చక్కగా ఉంటారు. ఈ విధంగా దారం కట్టిన వాటిని గమ్మ పెట్టుకుని ఇలాగా అంటించుకొని మొదటి రోజు తొమ్మిది రోజులు చేసుకునేవాళ్ళు మొదటి రోజు పెట్టుకోవాలి. ఐదు రోజులు చేసుకునేవాళ్ళు ఐదో రోజు నుంచి మొదలు పెట్టుకుని ఆ రోజునైనా అలంకారం చేసుకోవచ్చు. కొంతమంది బొమ్మలు కూడా పెట్టుకుంటారండి. అమ్మవారి బొమ్మ విగ్రహాన్ని కూడా పెట్టుకుని చేసుకుంటారు భక్తిగా. ఎవరి భక్తి వారిదే. ఇలా ఈ విధంగా కూడా మనం రెడీ చేసుకుని ఉంచుకోవచ్చు. చూసారు కదా, అర్థమైందండి మీకు? ఈ విధంగా మనం పువ్వొత్తి మీద ఇలాగ సన్నగా చేసుకున్నటువంటి ఒత్తిని పెట్టుకుని ఆ తర్వాత ఇలా దారంతో కట్టుకోవాలి. కట్టుకుని అలాగా రెడీగా పెట్టుకోవాలి. ఇది మనం చుట్టూ మాల కట్టుకోవడానికి కూడా ఉపయోగపడుతుందండి. ఈ విధంగా చేసుకుని ఇప్పుడు ఒకసారి ఈ అన్నిటినీ కూడా ఇలా చేసుకున్న వాటిని అన్నిటినీ సన్నగాను చేసుకోవచ్చు, లేదంటే బారుగాను చేసుకోవచ్చండి. ఇంకొంచెం ఇలాగ కూడా చేసుకోవచ్చు, రెడీగా ఉంచుకోవచ్చు. కొన్ని లావు వస్తాయి, కొన్ని సన్నం వస్తాయి. అంటే చేసేసి ముందే ఉంచితే వెడల్పు అయిపోతాయండి అవి, అంతేనా. మనం కావాలంటే మళ్ళీ దూది పెట్టుకుని పత్తి విభూది పెట్టుకుని మళ్ళీ సన్నగా చేసుకోవచ్చండి. ఈ విధంగా అయితే రెడీ అవుతాయి కదా. వీటిని మనం ఇలాగ దారం కట్టుకొని ఈ పైన కొంచెం దారం కట్టుకుని మనం జడలాగా అల్లుకుంటే మెడ హారానికి పైన పట్టీ వస్తుందండి అమ్మవారికి. ఆ విధంగా పట్టీలాగా చేసుకోవచ్చు.
చూసారా, ఇట్లాగా మనం జడ అలుకున్నట్టుగానే అలుకోవచ్చు. వెడల్పు కావాలంటే ఐదు ఆరు వేసుకుని అలుకోవచ్చు, లేదంటే మూడు సరిపోతాయి అనుకుంటే మూడు కూడా వేసుకోవచ్చు. మూడు ఒత్తులతో కూడా ఈ విధంగా సన్నగా పట్టీలాగా వేసుకోవచ్చు అమ్మవారిని. చూసారా, ఇట్లా అన్నమాట. అదేవిధంగా నేను అల్లేసి పెట్టుకున్నానండి. మళ్ళీ వీడియోకి లెంత్ ఎక్కువైపోతాయి కదా, ఆ ఉద్దేశంతో నేను ఇలాగా రెడీ చేసుకుని అమ్మవారిది ఇలాగా జడని బారుగా చేసి ఉంచుకున్నానండి. అప్పుడు నేను ఆరు ఒత్తులు వేసి కొంచెం వెడల్పు చేశానండి. ఒక ఒత్తి కాకుండా ఆరు ఒత్తులతో ఈ విధంగా అయితే నేను రెడీ చేసి ఉంచానండి అమ్మవారికి. ఇటు రెండు బారు ఒత్తులు, ఇటు రెండు బారు ఒత్తులు వేసి ఈ విధంగా మాలని రెడీ చేసుకున్నాను. ఇప్పుడు ఈ మాల కింద ఇలా ఒక్కొక్క ఒత్తిని పెట్టుకుందామండి. గమ్మంటించుకోవచ్చు, గమ్మంటించుకుంటూ పెట్టుకోవచ్చు, లేదంటే నేను గమ్మంటిచ్చే పెడతానండి. ఈ విధంగా ఒక్కొక్కటిను ఈ విధంగా గమ్మంటించుకొని పెట్టచ్చండి. అది గమ్మంటించేసి చూపిస్తానండి ఇట్లా అన్నమాట. ఇలా నక్లెస్ టైప్లో అమ్మవారికి పెట్టుకోవచ్చండి అలంకారంగాను. ఈ విధంగా అన్నమాట అన్నీ రెడీ చేసి మీకు ఒకసారి చూపిస్తానండి. మళ్ళీ ఇక్కడ కింద ఒక పువ్వు చేసుకుందామండి. కింద ఒక పువ్వు చేసుకుని ఈ విధంగా మొత్తం హారాన్ని రెడీ చేసి ఈ పైన కూడా ఇవి ఉన్నాయి కదండి సన్న చిప్స్, ఇవి అంటించుకుందామండి. మొత్తం అన్నీ రెడీ చేసి మీకు చూపిస్తాను.
ఈ విధంగా మొత్తం అందేసి చూపిస్తానండి. ఈ విధంగా హారాన్ని రెడీ చేసుకుందామండి. ఇలా చేసుకుని ఇప్పుడు వీటికి కూడా ఒక ఎనిమిది పువ్వులు ఇలా కట్టేసుకుని చుట్టూతా వీటికి కూడా అలాగే స్టిక్కర్స్ స్టోన్స్ పెట్టుకుని ఈ ఎనిమిదింటిని కూడా ఇలాగ దగ్గరగా ముడి వేసుకుందామండి. ఇలా దగ్గరగా ముడి వేసుకుని ఒక పువ్వు రెడీ చేసుకుని అమ్మవారికి కింద హారంలో పెట్టుకుందామండి. కిందన హారంలో ఈ విధంగా పెట్టుకుందాం. అంటే ఒక బిళ్ళ అన్నమాట, చిన్న బిళ్ళ. మన వీలుని బట్టి ఎంత వీలు కుదిరితే అంత బిళ్ళ ఈ విధంగా పెట్టుకోవాలి. దారం తర్వాత కట్ చేసుకుందామండి, ఎందుకంటే దీనికి దానికి కూడా జాయింట్ చేసుకోవాలి కదా. పువ్వులు కట్టుకుని ఈ విధంగా ఈ పువ్వుని కూడా ఇలాగా దారాన్ని ఇక్కడ కట్టుకోవాలండి. ఇప్పుడు ఇక్కడ ఈ విధంగా ఒకసారి చేసి చూ చూపిస్తానండి. ఇప్పుడు ఈ విధంగా అయితే మాల రెడీ అయిపోయిందండి. చూసారు కదా, ఈ విధంగా మాల అమ్మవారికి మెడలో హారం ఈ విధంగా రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఈ పువ్వుని ఇక్కడ కట్టుకున్నాం కదండి, ఈ దారాన్ని కట్ చేసుకున్నాము. కట్ చేసుకుంటే చూసారండి అమ్మవారికి ఎంత చక్కగా మాల రెడీ అయిపోయిందో. ఇలాగా కొంచెం ఆరాలండి, గమ్ము పెట్టాం కదా, లేదంటే ఊడిపోయి వచ్చేస్తాయి మొత్తం. మళ్ళీ ఈ విధంగా అమ్మవారికి హారం రెడీ అయిపోయింది. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ విధంగా స్టోన్స్తో రాళ్ళహారం అమ్మవారికి వేసుకుని పటానికైనా వేసుకోవచ్చు, విగ్రహానికైనా వేసుకోవచ్చు. ఈ విధంగా వేసుకొని అమ్మవారి కృపకు పాత్రలు కండి. జై శ్రీమన్నారాయణ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. Thanks for watching friends. ఓకేనండి.